ಗಂಗೋದರ ಮಾ ಗನ ಗೌರಿ ತನಯ ಗಣಪಯ್ಯ ಗಲ್ಲಿ ಗಲ್ಲಿ ಲೋನು ಬೈಯ ಬುಲ್ಲು బజ ఇందు వాలి మన కొన పయ్య ముందు చిందే వస్తున్నాడు వస్తున్నాడే గణపయ్య ఎనుక వాహనం ఎక్కిందే గణపయ్య అందురంగు ప్రతిమల్లో నా గణపయ్య లవ్సగ్ గంగున్నాడమ్మో గణపయ్య మహేషు తనే పాటల పాట రాసుకుంటాడు తనే పాట పాడుతాడు మహేషు నాతో పరిచయం నా ఎలక్షన్లో టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో ఇతను ఇతను ప్రాపర్ నారాయణ గేట్ దగ్గర సంగారెడ్డిలో తారా డిగ్రీ కాలేజ్ పీజీగా స్టడీ చేసిండు నా దగ్గరకు ఆ టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్కి ఈ జయహో జగ్గన్న అనే పాట ఇతనే పాడిండు ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది గణేష్ పండుగ రేపు వినాయక చవితి వినాయకుని యొక్క పండుగ ఈ సందర్భంలో దేవుని పేరు మీద వినాయక దేవుని పేరు మీద ఒక మంచి పాట రాయడం జరిగింది ఆ పాటని ఇప్పుడు ఆ పాట నాకు వినిపించి అది రిలీజ్ చేయడం జరిగింది అందుకే నేను ఒక మంచి పాట నీట్గా ఉంది చాలా బాగుంది దేవుని పేరు మీద ఒక మంచి వినాయక దేవుని పేరు మీద మంచి పాట కాబట్టి ఈ పాటని అందరూ రిసీవ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను अंदर की विनायक चवती पाया